ఈ పాప మొదటి పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు ప్రేమ సమాజంలో 40 మంది వృద్ధులకి ఆకలి తీరుస్తున్నారు. ఇలాగ ప్రతి ఒక్కరు కూడా VSR సేవా సంస్థ ద్వారా ఆకలి తీరుస్తారని కోరుచున్నాను.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదానం.